కార్పొరేట్ ప్రపంచంలో నాయకత్వ స్థానంలో ఉన్న వారిలో సైకో లక్షణాలు ఉంటాయా అంటే అవుననే అంటున్నాయి కొన్ని పరిశోధనలు. అయితే చాలా మందిలో అవి పైకి కనిపించవట. తమలోని పైశాచికత్వం పైకి కనిపించకుండా ప్రవర్తిస్తారు. పైకి సౌమ్యంగా, డిగ్నిఫైడ్ గా వ్యవహరిస్తూ ఎదుటి వారిని ఆకర్షించేందుకు ప్రయత్నిస్తారని అధ్యయనాలు అంటున్నాయి. ప్రతి ఐదుగురు కంపెనీ బోర్డు డైరెక్టర్లు, సీనియర్ మేనేజర్లలో ఒకరు తమలోని సైకో లక్షణాలను దాచిపెట్టి ఇతరులను ఆకర్షించేలా ప్రవర్తిస్తున్నారు. అయితే కార్పొరేట్ లీడర్స్ అంతా సైకోస్ అని కాదు, కానీ సాధారణ జనాభా కంటే నాయకత్వ స్థానాల్లో సైకో లక్షణాల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. 4 నుండి 12% కార్పొరేట్ సీఈఓలు ఈ లక్షణాలను ప్రదర్శిస్తున్నారని అధ్యయనాలు అంచనా వేస్తున్నాయి. మానసిక లక్షణాలు ఉన్న వ్యక్తులు కార్పొరేట్ నిచ్చెనను అధిరోహించడంలో ఈ లక్షణాలు వారికి ఉపయోగపడుతున్నాయి. అయితే ఈ లక్షణాలు తీవ్ర స్థాయిలో ఉన్న వారి కంటే మితమైన స్థాయిలో ఉన్నవారు మంచి నాయకులు అవుతున్నారని పరిశోధనలు చెప్తున్నాయి. అమెరికాలోని బిజినెస్ లీడర్లలో 4% మందికి సైకో లక్షణాలు ఉండొచ్చని ఒక పరిశోధనలో వెల్లడైంది. ఒక ఉద్యోగానికి సరైన నైపుణ్యాలు ఎంత అవసరమో వ్యక్తిత్వం కూడా అంతే అవసరం. కొన్ని ఉద్యోగాల్లో మంచి ఫలితాలు సాధించాలంటే సైకో లక్షణాలు అవసరమవుతాయని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మానసిక శాస్త్ర నిపుణులు అంటున్నారు. అయితే ఈ తరహా సైకో లక్షణాలున్న వాళ్ళు కేవలం మాటలకు మాత్రమే పరిమితం అవుతారు, కానీ చేతలు ఉండవని అమెరికాలోని డెన్వర్ యూనివర్సిటీకి చెందిన సైకాలజిస్టులు అంటున్నారు. ఇక ఈ సైకో లీడర్లకు సాధారణంగా ఉండే లక్షణాల్లో మొదటిది భయం లేకపోవడం, అలాగే ముందు వెనుక ఆలోచించకుండా తోచింది చేసేయడం, పశ్చాత్తాపం లేకపోవడం, తమ అవసరాల కోసం ఇతరులను వాడుకునే పరమ స్వార్థ పరులు వీరు. వీరు తమ కింద పనిచేసే వారితో నిర్దాక్షిణ్యంగా, కఠినంగా ఉంటారు. అయితే కార్పొరేట్ కంపెనీలు ఈ లక్షణాలనే లీడర్షిప్ క్వాలిటీస్ గా చూడడం వాటి నైతిక పతనానికి సూచన. అయితే వీటి వల్ల కొంత మంచి, కొంత చెడు రెండు ఉంటాయనే వారు కూడా ఉన్నారు. సందర్భానికి తగినట్లుగా వ్యక్తిత్వాన్ని మలుచుకోవాల్సి ఉంటుందని వారు సూచిస్తారు. కఠినంగా వ్యవహరించడం తప్పు కాదు, అయితే సందర్భం ముఖ్యం. భయపడకుండా ముందడుగు వేయడం మంచిదే, కానీ అది ఒక్కోసారి నిర్లక్ష్యానికి దారితీయొచ్చు. ఆయా సందర్భాలకు తగినట్లుగా వ్యక్తిత్వాన్ని మలుచుకోవడమే అసలైన విజయ రహస్యం. ఇది సైకో కార్పొరేట్ లీడర్లు గుర్తుంచుకోవాలని పరిశోధకులు సూచిస్తున్నారు.